హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే ఇంట్లోనే మ్యాంగో లస్సి అనేది ఎంత ఈజీగా చేసుకోవచ్చో ప్రిపేరింగ్ అండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఇదైతే చాలా టేస్టీ, చాలా హెల్తీగానండి మ్యాంగో లస్సి. నేనైతే దీనికోసం ఒక మామిడి పండు తీసుకున్నాను. మనం మామిడి పళ్ళు అయితే ఇలా వాటర్లో వేసి కడిగేటప్పుడు ఇలా చాకుతో పైన అంతా స్క్రబ్ చేసుకోవాలండి. ఎందుకంటే మామిడి పళ్ళు అనేది మైనంలో ముంచి తీస్తారండి పాడవకుండా. నేనైతే ఒక కప్పు పెరుగుకి హాఫ్ కప్పు వచ్చి మామిడికాయ ముక్కలు, హాఫ్ కప్పు షుగర్ అండి. ఇది తేనె, డ్రై ఫ్రూట్స్ అండి. ఇది ఇది ఆప్షను, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. క్వాంటిటీ ఇవి మూడు ఇవి ఉంటే చాలండి. లస్సీ అనేది మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే చక్కెర అనేది పౌడర్ చేసుకోవాలి. ఈ లస్సీ కోసం మన జ్యూసర్ జార్లే అవసరం లేదండి, ఇంట్లో ఉన్న మిక్సీ జార్తో అయినా మనం చేసుకోవచ్చు. నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇది పెరుగు అయితే పుల్లగా ఉండదండి, అందుకు నేను నిమ్మకాయ అయితే ఒకటి వేస్తున్నాను. పెరుగు కానీ పుల్లగా ఉంటే నిమ్మకాయ అసలు వేయాల్సిన అవసరం లేదు. నేను ఇంట్లో చేసిన పెరుగు కాబట్టి పుల్లగా లేదండి. ఒక హాఫ్ టీ స్పూను మామిడికాయ ముక్కలు, తర్వాత ఒక కప్ పెరుగండి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ అనేది వేసుకోవాలి చల్లగా కావాలంటే. ఇదైతే వన్ బై వన్ వేసుకుంటేనే బాగుంటుందండి లస్సీ అనేది. ఒక కప్పు అంటే పావు లీటర్ ఉంటుందండి పెరుగు. మనం ఇలా చేసుకుంటే ఇంట్లో కనీసం నలుగురైనా తాగొచ్చండి లస్సీ అనేది. చాలా టేస్టీ, చాలా హెల్దీ. ఈ సమ్మర్లో అయితే పిల్లలకి చాలా బాగా ఇష్టంగా ఉంటుందండి. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. Support me my videos. ఈ మామిడి పళ్ళతో అయితే ఇంకా ఎన్నో రెసిపీలు అయితే చేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే నేను ఇది చేశాను. ఈసారి అయితే మామిడి పళ్ళతో మాజా అని కానీ చేసుకోవచ్చండి. ఇంట్లోనే చాలా సులువుగా చాలా టేస్టీగా ఉంటుంది. చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. బాయ్ అండి.